ఓం నమో శ్రీనివాసాయ. నిన్నటి దినం కూటమి పార్టీలో సమావేశంలో తిరుపతి లడ్డూలో జంతువుల యొక్క నూనె వాడుతున్నారు ఇవన్నీ ఆరోపించిన మన చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తున్నా, ప్రపంచవ్యాప్తంగా 100 కోట్లు హైందవులు దైవభక్తులుగా ఉన్నారు. ఈ అందరికీ నువ్వు చేసిన మాటతో దేవుని మీద కొంచెం లడ్డు మీద అనుమానాలు కలిగించే విధంగా ప్రవర్తించావు. ఒక్కటే అడుగుతున్నా చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడు మీరే అధికారంలో ఉన్నారు, మీరే సిబిసిఐడి ఎంక్వైరీ వేయండి. దీనిలో ఎవరిది తప్పున్నా వాళ్ళని ఉరితీయండి, మాదున్న మమ్మల్ని ఉరితీ. హైందవ మతంకు హైందవుల దేవుళ్లకు అన్యాయం చేసిన వాడికి ఇప్పుడు కూడా న్యాయం శిక్ష పడాల్సిందే, పడి తీరాల్సిందే. ఒక్కటి మటుకు చెప్తున్నాము, అది ప్రూవ్ చేసుకోలేకపోతే నువ్వు క్షమాపణ కోరి గద్దె దిగిపో. ప్రతి దాన్ని రాజకీయం చేసే నువ్వు, ప్రతి దానికి వైసీపీ పార్టీ నిందించే నువ్వు ఒక నాయకుడివా? ఏదో ప్రజలు మా మీద జగన్ రెడ్డి గారు చేసిన పథకాల మీద వాళ్ళు ఏదో కిక్కించేసి నీకు నువ్వు చెప్పిన ఆ 6 సూపర్తో నమ్మి వేసినారు కానీ నిన్ను జీవితంలో ఎవరు నమ్మలేదు చంద్రబాబు గారు. ఒక్కటి గుర్తుంచుకోండి, మాట్లాడేటప్పుడు ఒక పద్ధతిగా మాట్లాడండి. మీరు ఒక సీఎం, 100 కోట్ల హైందవ భక్తుల మనోభావాలు దెబ్బతీసే పని నువ్వు చేశావు. ఈరోజు దయచేసి సిబిసిఐడి ఎంక్వైరీ చేసుకో, చూపించుకో, సిబిఐ ప్రూఫ్ చేసుకో, శిక్ష విధించు, లేకపోతే నువ్వు క్షమాపణ చెప్పి దిగు. నమస్తే. అంతే సార్. జై జగన్.